అవోగా ఇరవై ఒకటవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్యవైశ్య యువతీ యువకులకు వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు జమ్మి సత్యం తెలిపారు. కాకినాడ సూర్యకళా మందిర్లో ఏర్పాటు చేసిన ఈ వేదికకు సుమారు నాలుగు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని సంఘం స్టేట్ కమిటీ మెంబర్ మాధవరావు తెలిపారు. వైశ్య కుటుంబంలో ఆర్థికంగా వెనుకబడిన వారిని ఉన్నత స్థాయి చదువులకు ఆర్థిక సహకారం అందిస్తున్నామని, ఈ సంవత్సరం దాతల సహకారంతో సహాయం చేయడం జరిగిందన్నారు. ఆర్య వైశ్యులు కష్టపడకుండా సంబంధాలు కుదిరించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చిన్న మాధవరావు, వంకాయల లక్ష్మణమూర్తి, సుజిత్ పాలేపు, రామకృష్ణ, పేరూరి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా మామయ్య గారి ఫోన్ నెంబర్ ఉన్నారండి, అందులో కాంటాక్ట్.
One twenty.
కోరుకుంటున్నారు. అది లాటరీ, అందరికీ లాటరీ తగలదు. అలా కాకుండా మన టార్గెట్ కాకుండా.
ఈ రోజున కాకినాడలో ఇవాగా వారు ఇరవై ఒకటవ వధూవరుల పరిచయ వేదిక చేస్తున్నామండి. దీనికి ఒక అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి మాకు. ఇది ఈ రోజున మూడు వందల యాభై బయటలు వచ్చాయి, స్పాట్లో ఒక యాభై వచ్చాయి, మొత్తం నాలుగు వందల బయటలు వచ్చాయండి. మేము ఇటువంటి వధూవరుల పరిచయ వేదికలు ఇది ఇరవై ఒకటి అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇవాగా వారు కాకినాడలో వధూవరుల పరిచయం చేస్తున్నారు. దీనికి మేము ఒక టీం టీం వర్క్ చేసుకుని మొత్తం అంతా కలుపుకుని మేము ఈ ఈ ఈ రోజు ఈ కార్యక్రమానికి దిగ్విజయం అవ్వడానికి చాలా కృషి చేశామండి. ఓకే, నేను మాట్లాడతాను.
ఓకే.
అవోగా సంస్థని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ఉద్యోగస్తుల్ని, చదువుకున్న వాళ్ళని ఒక తాటి మీద తీసుకొచ్చి పేద విద్యార్థులకి సహాయం చేసి వాళ్ళు ఉన్నత స్థితిలో చూడాలి. ఎందుకంటే ఒక పేద విద్యార్థికి చేసి చదువులో రాణించి ఉద్యోగం వచ్చిందంటే ఆ కుటుంబాన్ని మేము ఇంక చూసుకోవాల్సిన అవసరం ఉండదు, ఆ అబ్బాయే ఆ కుటుంబాన్ని చూసుకుంటాడు. ఆ ఉద్దేశంతో స్థాపించబడి రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ స్కాలర్షిప్స్ అని మేము ప్రస్తుతం ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ని ఫ్రీగా చదివిస్తున్నాం. సంవత్సరానికి లక్ష రూపాయల లోపు ఇన్కమ్ ఉన్న వాళ్ళందరినీ ఏరి కూరి మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళని తెచ్చి వాళ్ళకి ఫుడ్డు, వైఫై, బోర్డింగు, లాడ్జింగు అన్నీ ఫ్రీగా ఇచ్చి చదువుకోవడానికి తోడ్పడుతున్నాం. ఇలా చదువుకుని మా దగ్గర చదువుకున్న వాళ్ళు ఆర్టీఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ అయ్యారు, విప్రోలో హెచ్ఆర్లో ఉన్నారు, రామచంద్రపురం విఎస్ఆర్ కాలేజీలో లెక్చరర్స్ కింద ఉన్నారు, ఇస్రోలో సైంటిస్టుల కింద ఉన్నారు, ఇలా రకరకాల ఉన్నత పదవుల్లో దీంట్లో ఉన్నారు. దీనన్నిటికీ కారణం అవోగా సంస్థని గర్వకారణంగా చెప్తున్నాం.
ఈ పరిచయ వేదిక ఇరవై ఒకటో పరిచయ వేదిక చేయడం చేస్తున్న అవోగా వాళ్ళం. ఇంతకుముందు కండక్ట్ చేసిన ఎనిమిది సంబంధాలు స్పాట్లో కుదిరాయండి. అదేవిధంగా ఇంత ఈ కాకినాడ దిగ్విజయం చేయడం కారణం దాతల సహకారమే. కాకినాడలో ప్రజలంతా చాలా ముందుకు వచ్చి బాగా మాకు ధన సహాయం, అన్ని సహాయాలు, అన్ని విధాలా సహాయం చేయబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ముగిస్తు చేయగలుగుతున్నాం. Thank you very much.